అది కూడా మనం మనం ఏం ఏం చేసి అది కూడా మనం మనం ఏం ఏం చేసి శిథిలం అయిపోయింది బిల్డింగ్. ఇప్పుడు గంజాయి, డిబేజర్స్, డ్రింకర్స్కి. ఏ రాజేష్, రావయ్య, రామోహన్ రాజేష్, రండి రండి. రాజేష్, రామ్మోహన్ రావు లేరి కిట్టారండి.
అది లైట్ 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 లేకుండా ఇప్పుడు దాకా.
వెనక్కి పెట్టు, కొంచెం వెనక్కి పెట్టు.
ఎమ్మెల్యే గారికి అలవాటు మీరు చేయండి సార్.
నాలుగవ డివిజన్ ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. నేను నిన్నే యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తూ ఈ గ్రీన్ కార్పొరేషన్ దాని మీద, స్వచ్ఛాంధ్ర దాని మీద, రెండింటి మీద డిస్కస్ చేశాను. ఈ రెండింటికి కూడా ఫారెస్ట్ ఆఫీసర్లు ఇస్తే ఇంకా బెటర్గా చేయొచ్చు, వాళ్ళకైతే ఇంకొకరు బెటర్ అవగాహన ఉంటుందని నేను నిన్న ఒక పదిహేను నిమిషాలు దీని మీద డిస్కస్ చేశాం. ఎక్కువ ప్రయారిటీ గ్రీనరీకి ఇస్తారు. అందుకనే గ్రీన్ కార్పొరేషన్ అని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా గ్రీన్ కార్పొరేషన్ ఒక కార్పొరేషన్ ఎస్టాబ్లిష్ చేశారు. దానికి ఒక ఎండీని కూడా వేయడం జరిగింది. అది కూడా ఇక్కడ ఉన్న ఈ కాలనీలో వాళ్ళందరూ కలిసి వాళ్ళ సొంత నిధులతో ఎక్విప్మెంట్ కొంటూ వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. డెవలప్ చేయాలా, పార్కులు డెవలప్ చేయాలి, యాక్టివిటీస్ ఎలా డెవలప్ చేయాలి, జిమ్స్ కావచ్చు, వాకింగ్ ట్రాక్ కావచ్చు, ఇవన్నీ కూడా నిన్న సండే అయినా నిన్న యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు కొన్ని సమ